ఇక ఏమనుకుర్రు అంటే అన్ని రంగాల మీద, అన్ని శాఖల మీద శ్వేతపత్రాలు విడుదల చేసుకుంటా మొత్తం గత ప్రభుత్వం భాగోతం మొత్తం బర్బాద్ చేయాలనేటువంటి ప్రయత్నం అనుకున్నారు వీళ్ళు. కానీ సీన్ కట్ చేస్తే ఏమైంది, చివరికి ఏమైంది, వాళ్ళ ఇజ్జతి పోకపోగా వీళ్ళ ఇజ్జతే పోతున్నది. వీళ్ళ ఇజ్జతి పోగా పైగా వీళ్ళు చేసిన పెద్ద బ్లండర్ మిస్టేక్ ఏంటంటే మా రాష్ట్రం మొత్తం అప్పుల పాలే అయిందని ప్రపంచానికి వీళ్ళు చెప్పకనే చెప్తున్నారు. దాని ద్వారా ఏమవుతారు, రేపటి నాడు నీకు అప్పులు పుట్టవు, రేపటి నాడు నీకు ఎక్కడ ఈ ప్రాంతానికి వచ్చి, తెలంగాణ ప్రాంతానికి వచ్చి ఎవడు పెట్టుబడి పెడతందుకు రాడు, వీళ్ళకి మొత్తం అప్పులే ఉన్నాయంట వీడేం కరెంట్ ఇస్తాడు మనకు, వీళ్ళకి మొత్తం అప్పులే ఉన్నాయంట వీడేమో మౌలిక సదుపాయాలు కల్పిస్తాడు మనకు, కాబట్టి అక్కడికి పోయి పెట్టుబడి పెట్టడం అనవసరం, వేస్ట్ అన్నటువంటి అభిప్రాయము ఆల్రెడీ ప్రజలలోకి, సమాజంలోకి వెళ్ళిపోయింది. దాంతో అనుకున్నది ఒకటి అయ్యింది ఒకటి, బొక్క బోర్ల పడ్డట్టు అయిపోయింది రేవంత్ సర్కార్. దాంట్లో భాగంగానే ఇవాళ యాక్చువల్గా ఇవాళ ఏమనుకున్నారు వాళ్ళు, ఇరిగేషన్ మీదే ఎలా వైట్ పేపర్ పెట్టాలనుకున్నారు. దానికి సంబంధించినటువంటి సమీక్షలు కూడా పెట్టిర్రు, ఆల్రెడీ రిపోర్ట్లు కూడా తెప్పించుకున్నారు. తీరా కట్ చేస్తారకే దుకాణం బంద్ పెట్టుకున్నారు. చాలిక సెలవిక శ్వేతపత్రం ఓ విఫల యత్నం. 2 రోజులకే తోక ముడిచిన రాష్ట్ర సర్కార్ ప్రతి రంగంపై శ్వేతపత్రాల విడుదలకు ప్లాన్ చేశారు. తొలుత రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ పైన వైట్ పేపర్, తప్పుల తడకగా శ్వేతపత్రం రూపొందించిన సర్కార్ పేజీ పేజీకి సంబంధం లేని లెక్కలతో అబాసుపాలు. వైట్ పేపర్ డొలతనాన్ని ఎత్తి చూపిన ప్రతిపక్షాలు, లెక్కలతో ఇజ్జత్ తీసిన హరీష్ అక్బరుద్దీన్, శ్వేతపత్రాన్ని టప్పుబట్టిన మిత్రపక్షమైన సిపిఐ ఆల్సో. సో రెండో రోజు విద్యుత్ శ్వేతపత్రం పైన ఇదే తంతు. Jagadish, KTR, Harish, Akbaruddin non stop batting. మీరు అసెంబ్లీ నేను చూడకపోయి ఉంటే లాస్ట్ ఒక 10-15 మినిట్స్ చూడండి, నాన్ స్టాప్గా akbaruddin owaisi కడిగి పారేసిండు. మీరు ఇవన్నీ చెప్తున్నారు, ఇన్ని అప్పులు ఉన్నాయని చెప్తున్నారు, ఏమని చెప్తున్నారు, 81,000 కోట్ల అప్పు ఉందని చెప్తున్నారు. మరి ఇన్ని చెప్తున్నారు. రేపు మీరు గృహలక్ష్మి అనేటువంటి ఒక స్కీమ్ పెట్టిర్రు, 200 యూనిట్ల వరకు ఫ్రీగా ప్రతి ఇంటికి విద్యుత్ ఇస్తాము అని చెప్పారు. మరి ఎట్లా ఇస్తారు మీరు? ఇప్పుడు ఆ లెక్క కూడా చూసుకుంటే ఈ రాష్ట్రంలో దాదాపు కోటి కుటుంబాలు ఉన్నాయి. కోటి కుటుంబాలు ఉన్నాయి. కోటి కుటుంబాలు అంటే ఆల్మోస్ట్ కోటి మీటర్లు అన్నట్టు, 1 CR మీటర్లు ఉన్నాయి. సరే, ఈ లెక్క ప్రకారం కోటి మీటర్లకు కాకుండా ఈ రాష్ట్రంలో దాదాపు 70 లక్షల వరకు వైట్ రేషన్ కార్డులు ఉన్నాయి. వైట్ రేషన్ కార్డులు ఉన్నాయి 70 లక్షల వరకు. మరి 70 లక్షల వైట్ రేషన్ కార్డు కంటే ఒక్కో రేషన్ కార్డుకి లెక్కేసుకున్నా కానీ 70 లక్షల ఇండ్లకు మీటర్లు ఉన్నాయి. ఈ 70 లక్షలు ఇంటూ 200 యూనిట్లు ఎంత కావాలి? ఇది ఒకటి. ఇప్పుడు నేను మొన్ననే చెప్పిన లాస్ట్ మంత్ మా ఇంట్లో కరెంటు బిల్లు చూస్తే 187 యూనిట్లు వచ్చింది నాకు. దానికే దాదాపు 700 సంథింగ్, 785 ఎంత వచ్చింది. అంటే నువ్వు సరాసరిగా చూసుకుంటే 200 యూనిట్లు వేసుకుంటే ఇక్కడ ఎంత అవుతుంది? 1000 రూపాయలు వస్తుంది రామారామిగా. అంటే 1000 రూపాయలు 200 యూనిట్లకు వేసుకుంటే ప్రతి కుటుంబానికి 1000 రూపాయలు లెక్కన 70 లక్షల కుటుంబాలకు ప్రతి కుటుంబానికి 1000 రూపాయల లెక్కన ఇక్కడ కరెంటు మీద భారం పడుతుంది రాష్ట్ర ప్రభుత్వం మీద. ఇంకా లెక్కేసుకుంటే పోరు ఎంత అవుతుందో, అది ఎన్ని వేల కోట్లకు చేరుతుందో లెక్కేసుకుంటా పోర్రి. కాబట్టి ఇది అసలుకే అసలు వచ్చేటువంటి అవకాశం. ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు వ్యవసాయ రంగానికి ఉచితంగానే ఇస్తున్నారు. ఉచితంగా ఇస్తున్నటువంటి కరెంటుకి మీటర్లు పెడతా అని, లేకపోతే రేపటి నుంచి మీరు బిల్లులు కట్టా అంటే రైతాంగం ఊకోదు, ఉరికిచ్చి కొడుతుంది. సో కాబట్టి వ్యవసాయ రంగాన్ని ముట్టుకున్నటువంటి పరిస్థితి లేనే లేదు. ఇక ఇప్పుడు కొత్తగా వచ్చేటువంటి భారం ఏందయ్యా అంటే ఇప్పుడు ప్రతి ఇంటికి 200 రూపాయల యూనిట్లు, 200 యూనిట్ల వరకు ఫ్రీగా విద్యుత్తు. అంటే ప్రతి ఇంటికి 1000 రూపాయలు ఖర్చు చేస్తారన్నమాట వాళ్ళు, ప్రభుత్వం కట్టాలి. అంటే 70 లక్షల వైట్ రేషన్ కార్డులకు లెక్కేసుకున్నా కానీ 70 లక్షలు ఇంటూ 1000. సో కాబట్టి ఇది వేల కోట్లకు వందల కోట్లకు చేరిపోతుంది ప్రతి నెల. సంవత్సరం వచ్చే నాటికి దాదాపు 20-30 కోట్లకు, 20-30 వేల కోట్లకు ఈ భారం పడిపోతుంది. ఇటు విద్యుత్ వ్యవసాయ రంగానికి ఉచిత విద్యుత్తు, ఇటు 200 యూనిట్లు అంటే ఉచితం. అప్పుడు కేసీఆర్ మరి ఓన్లీ వ్యవసాయ రంగానికి మాత్రమే, అగ్రికల్చర్కి మాత్రమే ఫ్రీగా కరెంట్ ఇస్తే 81,000 కోట్ల అప్పు అయితే, మరి నువ్వు ఇండ్లకు కూడా ఫ్రీగా కరెంట్ ఇస్తా అంటున్నావు అంటే ఎన్ని లక్షల కోట్ల అప్పు కావాలి విద్యుత్ రంగానికి? మరి ఆ విషయం ఎందుకు మాట్లాడతలేరు? ఇదే విషయాన్ని నిన్న akbaruddin owaisi అసెంబ్లీలో మాట్లాడిండు. కనీసం వాళ్ళకు మాట్లాడేందుకు అవకాశం లేదు, మాట్లాడేందుకు స్కోపు లేదు, ఏం మాట్లాడాలో కూడా అర్థమైతలేదు. ఏం మాట్లాడతారు చెప్పండిగా? ఇప్పుడు కేసీఆర్ ఓన్లీ అగ్రికల్చర్కి మాత్రమే ఉచితంగా విద్యుత్ ఇస్తే 81,000 కోట్ల అప్పు ఉందని మీరే చెప్తున్నారు నిన్నటి రోజున. మరి మీరు ఇంటికి కరెంటు బిల్లు ఫ్రీగా ఇస్తాం, వ్యవసాయానికి అట్లనే ఉచితం కొనసాగిస్తాం, మిగతా అటువంటి ఏవైతే ఉన్నాయో సబ్సిడీలు అవన్నీ కూడా అట్లనే చేస్తాము అని చెప్తున్నారు. మరి అవన్నీ వేసుకుంటూ పోతే కేవలం ఈయనకు 81,000 కోట్ల అప్పు అయితే దాదాపు నువ్వు చేసేసరికి నాకు తెలిసి సంవత్సరానికే 1 లక్ష కోట్ల అప్పు నువ్వు కేవలం అదనంగా చేసేటువంటి అవకాశం ఉంది. దీన్ని సాధ్యం కాదు, ఇది అమలు కూడా చేయలేడు. నేను చెప్తున్నా కదా, ఇంక ఏమన్నా కొర్రీలు పెట్టి 100 మందికి ఇవ్వాల్సినటువంటి పథకాన్ని ఒక్కరికి పరిమితం చేస్తే తప్ప ఇప్పుడు అందరికీ ఇవ్వాలంటే, ఇప్పుడు కర్ణాటకలో ఏం చేస్తారంటే ప్రతి కుటుంబానికి 200 ప్రతి మీటర్కి ఇస్తున్నారు వాళ్ళు 200 యూనిట్లు ఫ్రీ. అంటే ఒక అపార్ట్మెంట్లో 4-5 ఇండ్లు ఉన్నాయనుకో, 5 కుటుంబాలు ఉన్నాయనుకో, ఆ అపార్ట్మెంట్లో 5 మీటర్లు ఉంటాయి. 5 మీటర్లకు కూడా 200 యూనిట్ల లెక్కన ఫ్రీగా ఇవ్వాలి. అట్లనే ఇస్తున్నారు కర్ణాటకలో. కానీ ఇక్కడ మరి అట్లనే ఇస్తారా? అట్లా ఇస్తే మరి 81,000 కోట్ల అప్పు ఒక వ్యవసాయానికే ఇస్తే ఉంటే మరి రేపనాడు అది ఎంతకవుతుంది ఏంది అనేది చెప్పాలి, దీని గురించి మాట్లాడాలి. ఇవి మాట్లాడితే ఈ వాస్తవాలను తెలియకుండా ఇలా వైట్ పేపర్ పెట్టి రేపనాడు బొక్క బోర్ల పడేటువంటి అవకాశం ఉంది. అనుకుంటారేమో ఇవన్నీ చూపించినాం కాబట్టి రేపనాడు ప్రజలు ఊకుంటారు, ఇవన్నీ చెప్తున్నాం కాబట్టి రేపనాడు కరెంట్ ఇవ్వకపోయినా ఊకుంటారు, ఇట్లా కరెంటు కట్టు పెట్టినా ఊకుంటారు, రైతు బంధు వేయకపోయినా ఊకుంటారు, వ్యవసాయానికి ఫ్రీ కరెంట్ ఇవ్వకపోయినా ఊకుంటారు అని అనుకుంటున్నాడేమో. అస్సలు ఊకోరు. మీరు ఆ భ్రమలు ఏమైనా ఉంటే తొలగించుకోండి. ఇంకా జనం తిరగబడతారు, కాంగ్రెస్ వాళ్ళు కనపడితే చెప్పులు తీసుకొని దండలేస్తారు, మెడలు దండేస్తారు. సో కాబట్టి ఇలాంటి ప్రయత్నాలు ఏమైనా ఉంటే మానుకోండి, లేకపోతే అనవసరంగా ఆగమైపోతారు. ఇట్లా ఇదే విషయాలతోటి మొత్తము నాన్ స్టాప్గా లాస్ట్కు ఈయన akbaruddin owaisi మాట్లాడేసరికి సినిమా సర్దేశారు. ఇక అట్లనే ఇవాళ ఇరిగేషన్ పైన శ్వేతపత్రం విడుదల చేయాలని మొదట ప్లాన్ చేసుకుంది, దానికి సంబంధించినటువంటి మీటింగులు పెట్టుకుంది, రివ్యూలు పెట్టుకుంది, అందరిని పిలుచుకుంది. ఆ రివ్యూదే ఈ రివ్యూదే, వాడిని రమ్మను వీని రమ్మను ఇవన్నీ తీసుకురా అని చెప్పిర్రు. తీరా అవి చూస్తాలకే ఇరిగేషన్ మీదకి వస్తే అసలు సినిమా బాగుంటుండే, ఇవాళ నిజంగా పెట్టాల్సి ఉంటుండే. నాడు సాగు ఎంత, నేడు సాగు ఎంత, నాడు దిగుబడి ఎంత, నేడు దిగుబడి ఎంత, నాటి అప్పెంత, నేటి అప్పెంత, నాటి ప్రాజెక్టులన్నీ నేటి ప్రాజెక్టులన్నీ, ఎల్లంపల్లి మేమే కట్టామని చెప్పుకుంటారు సిగ్గు లేకుండా. అది సగానికి సగం కట్టేసి వదిలిపెట్టిపోతే తర్వాత 2014 తర్వాత దాన్ని పూర్తి చేసిర్రు. మిడ్ మానేరు సగానికి సగం కట్టేసి మధ్యలో వదిలిపెట్టిపోతే 2014 తర్వాత దాన్ని మళ్ళీ పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసుకున్నారు. ఈ మోదవర్లు పెద్ద కట్టగట్టి చేసి నిలబెట్టేది. అప్పుడు కాంగ్రెస్ హయాంలో కాంగ్రెస్ సర్కారు పాలన మనకు తెలియందా? ఒక ప్రభుత్వము శంకుస్థాపన చేస్తే ఇంకొక ప్రభుత్వం వచ్చి ఇంకా రెండు ప్రభుత్వాల తర్వాత వచ్చి వాళ్ళు దాన్ని ప్రారంభిస్తారు. ఇట్లా ఉంటుండే వాళ్ళది. ఎప్పుడన్నా ఇదే ప్రభుత్వం శంకుస్థాపన చేసి ఇదే ప్రభుత్వం ప్రారంభించిందా ఏ ప్రాజెక్టునైనా? వాళ్ళు ఇప్పుడు స్టార్ట్ చేస్తే ఇంకా ఓ 5 ఏళ్ళకో 10 ఏళ్ళకో 20 ఏళ్ళకో అయిపోతుంది అది. మధ్యలో ఇవన్నీ మారాలి కదా మళ్ళా. ఇప్పుడు ఏముంటుంది, ఈయనకు పోయేది ఈయనకు పోవాలి, ఆయనకు పోయేది ఆయనకు పోవాలి, అందరికి పోవాలి. సో కాబట్టి ఈ విధంగా వ్యవహారం నడిచింది. నిజంగా కూడా ఇవాళ ఉంటే బాగుంటుండే. ఇవాళ ఇరిగేషన్ మీద నిజంగా శ్వేతపత్రం ఉంటే వాస్తవాలేంది, అవాస్తవాలేంది, ఏం జరిగింది, తెలంగాణ రైతాంగం ఎంత పండించింది, ఏం పండిస్తున్నది తెలుస్తుంటుండే, సమాజం తెలుసుకుంటుంటే నిజంగా కూడా మజా వస్తుండే. కానీ అక్కడ ఎక్కడైతే మనం బల్ల బొక్క బోర్లు పడతామో అని చెప్పేసి తోక ముడుచుకొని సభను నిరవధికంగా వాయిదా వేసుకొని చేతులు దులుపుకొని పారిపోయింది కథ. సో ఇది వ్యవహారం.